ఇప్పుడు ఆల్రెడీ బస్ ఎక్కారు, సూర్యాపేట దాకా బస్ ఎక్కారు.
ఓకే. హ్మ్.
ఆ బస్ ఎక్కడం వల్ల పాతది ఆధార్ కార్డు అప్డేట్ కాలేదంటే ఇక అప్డేట్ అయ్యే వరకు జర టైం పడుతుంది.
హ్మ్.
ఆల్రెడీ ఈ రిసిప్ట్ చూపించాము, చూపించినా కూడా చల్లదంటే కూడా టికెట్ తీసుకుంటామంటే కూడా దింపేశాడు.
ఓకే.
మధ్యలో దింపేశారు.
మధ్య మధ్యలో హైదరాబాద్లో దింపేశాడు.
ఓకే.
ఇది ఎంతవరకు పడుతుంది?
చిన్న పాపను పట్టుకుని ఎట్లా దిగుతారు చెప్పండి? కొంచెమన్నా ఆలోచించొద్దా అసలు?
హ్మ్.
ఆయన పెట్టే ఆయన ఆయన ఎట్లా పెడతాడు అసలు?
అంటే కార్డు ఒరిజినల్ కార్డ్ చూపెట్టమంటున్నారా?
ఒరిజినల్ కార్డు చూపించమంటున్నాడు, ఆ కార్డు రాలేదని కూడా చెప్పాము.
ఒరిజినల్ కార్డు చూపానంటే ఆయన నెల పడుతుందమ్మా అన్నాడు.
ఆ! ఆ!
దానికి కూడా దింపు దిగు దిగు అని దింపేశారు ఆడ మధ్యలో పోయి.
హ్మ్.
చిన్న పిల్లల్ని పెట్టుకుని ఎట్లా దింప దిగుతారని ఆలోచించారా కొంచెమన్నా?
టికెట్ తీసుకుంటామన్నా కూడా
అంటే
ఆయన రేవంత్ రెడ్డి కూడా అసలు ఎట్లా పెడతారు ఆయన?
టికెట్ చెప్తాడంటే
అంటే డిజిటల్ కార్డ్ కూడా ఓకే గదా!
ఎట్లా అసలు
కార్డు ఓకే, ఆల్రెడీ ఇది ఉంది కదా, ఇది లేదంటే కూడా తప్పు.
ఇది ఉంది కదా,
హ్మ్. హ్మ్.
ఇది ఉన్నాక కూడా ఎట్లా దించుతాడు? కార్డు రాలేదని చెప్పాము, వచ్చినాక కార్డు వచ్చేస్తుంది కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒరిజినల్ లేనప్పుడు ఇది అయితే ఉంది కదా, ప్రూఫ్ అయితే ఉంది కదా.
అంటే లేదంటే వాళ్ళు ఎక్కేటప్పుడే చెక్ చేసుకుంటే బావుండేది.
మధ్యలో పోయి దించేస్తే ఎట్లా? ఏదైనా పరిస్థితి ఎట్లా? లేడీస్ కదా, జెంట్స్ అయితే కాదు కదా.
అవును.
జెంట్స్ అయితే ఎట్లా తీసుకొని వెళ్ళిపోతాడు, లేడీస్ ఉంటే పరిస్థితి ఏంది?
ఓకే.
ఇప్పుడు ఇట్లా దగ్గరలో ఉన్నారు కాబట్టి వచ్చేసారు రిటర్న్. అదే మధ్యలో దించితే పరిస్థితి ఏంది?
హ్మ్.
ఆలోచించుకుని కండక్టర్ కూడా ఆలోచించాలా, అరే ఉన్నదా లేదా, లేదంటే టికెట్ తీసుకోమంటే టికెట్ తీసుకుంటాము, ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఆ!
ఆయన ఎందుకు టికెట్ తీసుకోవాలి? ఇది కాదా? ఇది ఇది ఒరిజినలే కదా, అదైతే కాదు కదా, డూప్లికేట్ డూప్లికేట్ కాదు కదా, అది ఒరిజినలే కదా.
ఆ! అవునవును. హ్మ్.
మరి ఒరిజినల్ చూసి కూడా ఎందుకు దింపాలి? లేడీస్ అన్న కూడా ఆలోచించడం లేదా వాళ్ళకి?
స్టార్ట్ అయ్యే ముందు అది చెక్ చేసుకోలేదు మధ్యలో.
చెక్ చేసుకోలేదు.
హ్మ్.
అయితే సరే ఇది ఉందిలే అమ్మ అంటే డ్రైవర్ ఏమన్నాడు, దిగు దిగుదా అని దింపేసిండు ఆడ మధ్యలో పోయి.
హ్మ్.
అసలు అది ఎట్లా పెడతారు చెప్పండి?
కాదు.
అది కోదాడ, అది కోదాడ.
ఖమ్మం పోవాలండి.
ఓకే. ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి?
చాలాసేపు అయింది, ఒక అరగంట పైన అవుతుంది ఖమ్మం ఖమ్మం పోవాలని.
అంటే బస్సులు వస్తలేవా?
బస్సులు వస్తలేవు, వచ్చినా కూడా ఇవి ఫుల్ ప్యాకప్తో వస్తున్నాయి, ఫుల్ బాగా అవుతున్నాయి.
ఆ! ఆ! ఓకే.
సో సీట్లు దొరకడానికి కష్టంగా ఉంది.
ఓకే.
ప్లస్ అది స్పెషల్ బస్సులు అని మీరు చెప్పారు, అవి కూడా అవి కూడా ఫుల్గానే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి దాని కాన్సెప్ట్ ఏందో అర్థం కావట్లేదు. అవి కూడా రిజర్వేషన్తో రావడం ఏంది అనేది మరి ఒక ఆలోచించాల్సిన విషయం. అది
రేట్లు ఎట్లా అంటే రేట్ ఎక్కువున్నాయా? ఎట్లా ప్రైవేట్‌గా పోతే ఎట్లుంది?
ప్రైవేటు ఏడు వందల నుంచి ఉందండి. ట్రావెల్స్ వాళ్ళు ఏడు వందలు అడుగుతున్నారు, కొంతమంది వెయ్యి రూపాయలు కూడా అడుగుతున్నారు.
ఓకే.
అది టూ అది అంటే డబల్ కంటే కూడా ఎక్కువ యాక్చువల్గా.
ఓకే. అంటే ఎవ్రీ sankranti ఇట్లనే ఉంటది కదా!
మరి ఇది
మరి గవర్నమెంట్ ఆలోచించట్లేదా?
గవర్నమెంట్ ఆలోచించాల్సిన విషయం. అప్పటికి ఇప్పటికీ గవర్నమెంట్ చేస్తుంది కొన్ని పనులు, కానీ అది సరిపోవట్లేదు యాక్చువల్గా. ప్రయాణికులు క్రౌడ్ ఎక్కువ, బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది.
ఓకే. అంటే ఇంకా బస్సులు పెంచాలంటారా?
అలా అయితేనే కొద్దిగా ఈ క్రౌడ్ని మనం తట్టుకునే అవకాశం ఉంది. ఇప్పుడు వెళ్ళే పరిస్థితి చూస్తే వచ్చే పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి
ఓకే. అంటే ఆర్టీసీ రేట్లు కూడా పెంచారా?
పెంచారండి, ఒక యాభై రూపాయలు స్పెషల్ బస్సులు అంటే యాభై రూపాయలు పెంచారు. సో వాటికి కూడా కొన్ని చాలా వరకు సీట్లు సీట్లు అందుబాటులో లేవు. అయినప్పటికీ చాలామంది కష్టపడి వెళ్తున్నారు నిల్చొని.
ప్రైవేట్ అయితే బాగా ఎక్కువైపోయింది.
ప్రైవేట్ డబల్ డబల్ కంటే ఎక్కువైందండి. ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, ఇది వాళ్ళ ఇష్టం, అది ఇక డిమాండ్ బట్టి ఉంది.
వచ్చి
ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది సార్.
ఓకే. బస్సు దొరకట్లేదు.
బస్సులు దొరకట్లేదు. అన్ని ఫ్రీ బస్సు అన్నారు కానీ ఫ్రీ బస్సులు కూడా ఫుల్ అయిపోతున్నాయి.
హ్మ్.
లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలతో వచ్చిన వచ్చి గంట గంటన్నర అవుతుంది. ఈ కార్లు చూస్తేనా వెయ్యి రూపాయల దాకా అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ బస్సులల్లో లేడీస్‌కి ఫ్రీ ఏం లేదా telangana లో?
ఈ ఈ బస్సులకి అంటే ఫ్రీ బస్సులు ఉన్నాయి కానీ ఒకటి రెండు వస్తున్నాయి, అవి ఫుల్ అయిపోతున్నాయి. పిల్లగాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇక ఎందుకులే అని చెప్పేసి ఇక వేరే బస్సులోనే వస్తాయని వెయిట్ చేస్తున్నాం గంటన్నర.
అంటే స్పెషల్ బస్సులకైతే అందరూ టికెట్ తీసుకోవాల్సిందే.
స్పెషల్ బస్సులకైతే అందరూ టికెట్లు తీసుకోవాల్సింది కంపల్సరీ.
ఓకే.
అట్లా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
మరి ఎట్లా?
స్పెషల్ బస్సులు కాకుండా నార్మల్గా ఇవే ఫ్రీ బస్సులు కొద్దిగా ఎక్కువ వేసినట్టే అయిపోతుండే.
ఆ! ఆ!
అవి ఎక్కువ వేయలేదు, ఏం లేదు, స్పెషల్ బస్సులు అని చెప్పేసి ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ తీసుకుంటు డబుల్ ఛార్జెస్ తీసుకుంటున్నారు.
అంటే ప్రైవేట్‌లో పోవాలంటే ఫ్యామిలీ కష్టమే.
ఫ్యామిలీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
ఓకే. అంటే ఏం చేస్తే బావుంటదంటారు?
అంటే ఇంకా స్పెషల్ బస్సులు కాకుండా ఇవి ఫ్రీ బస్సులు కొద్దిగా ఎక్కువ వేస్తే బాగుండేదే. సరే, స్పెషల్ బస్సులు అయినా కొన్ని ఎక్కువ వేయాలి, అవి కూడా సరిపోవటం లేదు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రయాణికుల రద్దీ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అంటే హాలిడేస్ ఇవాళ రేపు ఉండటం వలన ఇప్పుడు ప్రయాణికులు నిదానంగా వస్తూ ఉన్నారు. మేము అంటే ట్వెల్వ్ తర్వాత ఇంకా చాలా ట్రాఫిక్ రావడానికి అవకాశం ఉందని అనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు బస్సులేమన్నా పెంచారా సార్ వీటికి?
చాలా బస్సులు పెట్టాము. ప్రయాణికులకు రద్దీకి అనుగుణంగా మేము ఎప్పటికప్పుడు బస్సులు అరేంజ్ చేస్తున్నాము. అంటే రెగ్యులర్ సర్వీస్తో పాటు కూడా ప్రయాణికుల రద్దీ ఎక్కడైతే ఉంటుందో ఏ సెక్టార్లో, అంటే విజయవాడ కానీ, ఖమ్మం కానీ, నల్లగొండ వైపు కానీ ఎటు ఉంటే అటు మేము స్పెషల్ బస్సెస్ని అరేంజ్ చేస్తున్నాం.
ఓకే. అంటే ప్రైవేట్‌లో బాగా రేట్లు ఎక్కువున్నాయని అందరూ ఆర్టీసీ వైపు వస్తున్నారు కదా! దానికి ఎలా అరేంజ్ చేశారు సార్?
ఆ రద్దీకి అనుగుణంగానే మేము స్పెషల్గా ప్లాన్ చేసేసుకొని నంబర్ ఆఫ్ బస్సెస్ని మేము పెట్టడం జరుగుతుందండి.
అంటే
రద్దీ కనిపిస్తే చాలు ఇమీడియట్గా మేము బస్సెస్ పెడుతున్నాము.
అంటే స్పెషల్ బస్‌లో ఫ్రీ టికెట్ అనేది ఏమి ఉండదా సార్?
ఉన్నదండి, ఫ్రీ టికెట్ ఉన్నది.
అంటే కొంతమంది
అలా ఏం లేదు. స్పెషల్ బస్సులలో ఎక్స్ప్రెస్ ఆర్డినరీలో ఫ్రీగానే మహిళ మహాలక్ష్మి స్కీమ్ కింద ఫ్రీ
అంటే ఎప్పటి వరకు కొనసాగదు సార్ అది రేపు, ఎల్లుండి వరకు?
రద్దీ రేపటి వరకు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఫెస్టివల్ సోమ మంగళవారం ఉన్నది కాబట్టి ఈ రోజు ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మీకు కనిపిస్తూనే ఉన్నది రద్దీ. ఇప్పుడే ప్రయాణికులంతా రావడం మొదలు పెడుతున్నారు. సో ఇవాళ రేపు మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
అంటే రిటర్న్‌లో కూడా మొత్తం సర్వీసెస్ ఉంటాయా సార్?
రిటర్న్లో కూడా మళ్ళీ ఫెస్టివల్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ కూడా మేము ప్లాన్ చేసాము. దానికి అనుగుణంగానే మేము బస్సెస్ అరేంజ్ చేస్తున్నాము.
మేము వచ్చి గంటన్నర అయిందండి. ఇంతవరకు ఒక బస్సు కూడా లేదు. అంతకుముందు ఎంజీబీఎస్ పోయి అక్కడ ఏం సీట్లు దొరకకపోతే ఎల్బీ నగర్లో కార్లోనే ఉంటాయి కదా అనేసి వచ్చినాం. కానీ ఇక్కడ కార్లు మా అన్ని డబుల్ రేట్ చెప్తున్నారు. పిల్లలతో, ఇద్దరు పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే బస్సులు ఫ్రీక్వెంట్‌గా వస్తలేవా?
ఆ స్పెషల్ బస్సెస్ అన్నీ ఫుల్ అయ్యి వస్తున్నాయి.
అవునా?
పిల్లల్ని వేసుకొని ఎక్కాలన్నా, లగేజ్ వేసుకొని ఎక్కాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఫెస్ ఈ ఫెస్టివల్కనే కాదు, ప్రతి ఫెస్టివల్కి ఇంతే, చాలా ఇబ్బంది.
అంటే ఇక్కడి నుంచి డైరెక్ట్ బస్సులు
ఓట్లప్పుడు ఒకటి, ఫెస్టివల్స్ అప్పుడు చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్తున్నాం పిల్లలతో.
ఓకే. అంటే ప్రైవేట్‌కి పోతే కార్‌లు అవంటే ఎక్కువ రేట్
కార్లు అడుగుతుంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు.
ఇక ఫ్యామిలీ పోవాలంటే కష్టమే.
చాలా కష్టము.
హ్మ్. అంటే ఇప్పుడు బస్సులు ఎక్కువ ఏస్తే బావుంటదంటారా?
స్పెషల్ బస్సులు ఇంకా ఎక్కువ వేస్తే కొంచెం పిల్లలతో ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడకుండా సేఫ్గా వెళ్తారు, రీచ్ అవుతారు కదా.
హ్మ్. హ్మ్.
పండగ పోవాలని ఇంటి దగ్గర వాళ్ళే కాల్ చేసి రమ్మంటారు. ఇక్కడేమో చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది.
ట్రైన్స్ పరిస్థితి ఏంటి మరి?
ట్రైన్ అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ ఫుల్ అయ్యి ఇక అందులో చాలా కిక్కిరిసిగా ఉంది అక్కడ.
ఇక దాన్ని ఆలోచించాల్సిన పనే లేదు ఇగ.
అటు పోయే ఇటు వచ్చినాం, అటు పోయే ఇటు వచ్చినాం.
అంతేనా?
కార్లన్నా పోదాం అనేసి. అది ఇంకా గంటన్నరైనా ఏ కారు కూడా ఏం దొరకట్లేదు. ఒకవేళ దొరికినా డబల్.
ఇక వాళ్ళ అవసరం మన అవసరాన్ని బట్టి.
మన అవసరాన్ని బట్టి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.